హాయ్, హలో, నమస్తే, welcome to hashtag. నేను మీ సాయి కుమార్. సెప్టెంబర్ 1 సాయంత్రం 7 గంటలకు బిగ్ బాస్ 8 తెలుగు లాంచ్ గ్రాండ్గా ప్రారంభం కానుంది. ఎప్పటిలాగైనా ఈ సీజన్ కూడా హోస్ట్గా నాగార్జున అయితే వ్యవహరించనున్నారు. అయితే బిగ్ బాస్ తెలుగు 8 సీజన్ ప్రారంభం అయ్యే సమయం దగ్గరలో ఉండటంతో కంటెస్టెంట్స్ ఎవరు అనే విషయంలో ఇంట్రెస్టింగ్గా మారిపోయింది ప్రేక్షకుల్లో. ఇక ప్రేక్షకులకు ఈ షోపై మరింత ఆసక్తి పెంచేందుకు గత కొన్ని రోజుల క్రితం నాగార్జున ఓ ప్రోమో రిలీజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుండి బిగ్ బాస్ లవర్స్కు ఎప్పుడెప్పుడు ఈ షోని బుల్లితెర మీద చూద్దామని తెగ అయితే వెయిట్ చేస్తున్నారు. దీనికి తోడు మొన్నటి వరకు సోషల్ మీడియాలో బిగ్ బాస్ షోకు ఎంట్రీ ఇచ్చే యాంకర్స్, నటీనటులు, సీరియల్ యాక్టర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు పేర్లు తెరపైకి అయితే వచ్చాయి. బిగ్ బాస్ 8 తెలుగులో పాల్గొనే కంటెస్టెంట్స్ ఎవరన్న దానిపై సస్పెన్స్ అలాగే కంటిన్యూ చేస్తున్నారు నిర్వాహకులు. గత సీజన్లో అందరూ కాకపోయినా కనీసం 1-2 పేర్లైనా బయటికి వచ్చేవి, కానీ ఈసారి మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వటం లేదు అన్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. రోజులు గడిచే కొద్దీ కొత్త పేర్లు అయితే ఈ లిస్టులోకి అయితే చేరుతున్నాయి. ఆడియన్స్ కన్ఫ్యూజన్ అయితే ఏర్పడుతుంది. బిగ్ బాస్ నిర్వాహకులు ఇప్పటికీ కంటెస్టెంట్స్ని సిద్ధం చేశారని, సడన్గా అనౌన్స్ చేసి ఆశ్చర్యపరిచేలాగా చూస్తున్నారని కొందరు యూట్యూబర్లు అయితే చెప్తున్నారు. మరికొందరేమో బిగ్ బాస్ లాంచింగ్ రోజే డైరెక్ట్గా హౌస్లోకి ఈ కంటెస్టెంట్స్ని చూపిస్తారని కొందరు అంటున్నారు. ఇంటర్వ్యూలు చేసి ఇంటర్వ్యూలో ఎంపికైన కంటెస్టెంట్లను త్వరలోనే క్వారంటైన్ చేసి వారికి ఆరోగ్య పరీక్షలు చేసి నిర్వహించి ఈ టెస్టులో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే వారి స్థానంలో మరొక కంటెస్టెంట్ని పంపించేయాలనే ఆలోచనలు అయితే నిర్వాహకులు ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఈ విషయం అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అయితే అవుతుంది. అయితే ఈ విషయం పైన అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రావాల్సి ఉంది. మరి చూద్దాం ఎవరు వస్తారు ఏంటి అనేది అయితే. మరి మీకు ఇష్టమైన వారిలో ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu.